జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి కీసరలో బైక్ చోరీ హనుమాన్ రైడర్స్ షాప్ ముందు ఉన్న బైక్ ను ఎత్తుకెళ్లిన దుండగులు ఇద్దరు వ్యక్తులు బైక్ పై వచ్చి రెక్కి నిర్వహించి మరి గ్లామర్ బైక్ టిఎస్ జీరో ఎయిట్ జిఎన్ డబల్ ఫోర్ త్రీ ఫైవ్ ఎత్తుకెళ్లిన దొంగలు కీసర పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు ఆంజనేయులు ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న కీసర పోలీసులు అన్న బండి ఎట్లా ఏం చెప్పు బండి బయట పెట్టినాము బయట వేరే బండి వచ్చిన తలంచే ఉంది బండికే ఉండే తలంచే తీసి లోపల పెడదామనే మేము ఐదు నాలుగు పదహారు పెట్టినాము ఆ ఐదున్నరకు వరకు లేదు బండి తీసుకెళ్ళి మా ఇంటి మా షెడ్డు ముందనే ఓకే ఇప్పుడు అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా సీసీ కెమెరాలు ఉన్నాయి మూడు కెమెరాలు ఉన్నాయి ఇప్పుడు పదకొండు గంటలకు మొత్తం జర క్లియర్గా వచ్చాయి పోలీసులు ఫిర్యాదు చేసి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసిన ఏమన్నారు పోలీసులు పోలీసులు ఏమన్నారు రేపు పదకొండు గంటలకు రా వస్తారు